కన్నతల్లికి కనీసం అన్నం పెట్టని నలుగురు కొడుకులు. నా నలుగురు కొడుకులు అన్నం పెట్టడం లేదు అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు వేముల నర్సవ్వ. పిల్లలకు పెళ్లిళ్లు చేసి ఆస్తిని మొత్తం పంచేశాను. నన్ను ఒక చిన్న గుడిసెలో ఉంచి చివరికి అన్నం కూడా పెట్టట్లేదు అంటూ కరీంనగర్ జిల్లా ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు.
ఎందుకు వచ్చింది పోలీస్ స్టేషన్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆమెనే చెప్పాలి ఇక, నేను చెప్తే అది కాదు కదా.
కూర్చోబెట్టాలన్నా కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లు అంతా ఎవరు?
కొడుకులు కొడుకులు.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
బువ్వ పెట్టాక
ఇంకో పెడతలేదా?
బువ్వ లేదు, బంగారం వంట పడతారు నొక్కుతాం.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
ఊళ్ళో అవరాగలు ఉన్నా
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు బువ్వ పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళోనే ఉంటారు.
నా కొడుకులు బువ్వ పెట్టక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తున్నారు. ముక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది 20 గుంటల పొలం, ఆడ 12 గుంటల పొలం. నా పేరు నరస.
నీ పేరే పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.